అటువంటి ఏం కూడా దొరకలేదు. అదే చెప్తున్నాం కదా, ఇన్నాళ్ళు కొన్ని ఇప్పుడు అదే మార్పు కనిపించింది. ఆకతాయిలు బయట వాళ్ళు కూడా రావడం కూడా తగ్గారని కూడా పబ్లిక్. నమస్తే అండి. గవర్నర్ సిపి సార్ ఉత్తర్వుల మేరకు గతంలో సిపి సార్ రాగానే ఇక్కడ కొంచెం ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో జైన్ కాలనీలో మార్పు చక్కగా స్పష్టమైన మార్పు రావడం కోసం అని చెప్పేసి మనం గతంలో సార్ ఇన్స్ట్రక్షన్ మేరకు బుషెస్ క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా లైటింగ్ గురించి కూడా మనం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చిన మార్పును ఎలా పరిశీలించడం కోసం వచ్చి అదేవిధంగా జేఎన్ఆర్ఎం కాలనీలో మరొకసారి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఏంటంటే మనం ఈచ్ అండ్ ఎవ్రీ హౌస్ని, తర్వాతనేమో వెహికల్స్ని, వాటి యొక్క రికార్డ్స్ని, ఇలా ప్రతిదీ కూడా సస్పెక్టింగ్ ఉన్నటువంటి పర్సన్స్ని ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఇంతవరకు మనకి ఎటువంటి కూడా దొరకలేదు. అయితే పబ్లిక్ అయితే చెప్తున్నారు, సార్ మొన్న సిపి సార్ వచ్చిన తర్వాత నుండి నిత్యం కూడా పోలీసు వాళ్ళు కొంచెం బాగా రావడం పెరిగింది సార్, బయట నుంచి ఆకతే కూరలు ఎన్నాళ్ళు వచ్చేవాళ్ళు సార్, ఇప్పుడు రావట్లేదు సార్ అని చెప్పేసి పబ్లిక్ కూడాను స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇలా ఇంకా యూత్ నుంచి కూడా ఇంకా ఎక్కువ మంది కూడా గ్యాదర్ చేసి వాళ్ళను కూడాను వాళ్ళకి మంచి ఉపాధి కానీ లేకపోతే మంచి భవిష్యత్తును కూడా ఇవ్వడానికి కూడాను చర్యలు తీసుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం.
మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటి.
చేస్తాం తప్పనిసరిగా కూడాను. ఏదైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో అటువంటి ప్రాంతాలు ఐడెంటిఫై చేసి ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వెళ్తాం. ఇదంతా కూడా అంతలేక కూడా చేస్తాం.
ఈరోజు విశాఖపట్నం సిటీ పోలీస్ వారు మా కమిషనర్ శ్రీ శంఖబ్రత బాగ్చి గారు, అడిషనల్ డీజీ వారు, ఐపీఎస్ ఆఫీసరు, వారి ఆదేశాల మేరకు ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ కండక్ట్ చేస్తున్నాం. వారు గత నెల ఈ నెల ఒకటో తారీఖున ఛార్జ్ తీసుకున్నారు. రెండో తారీఖున ఇక్కడికి వచ్చి మీ అందరికీ తెలుసు, ప్రజలతో ముఖాముఖి జరిపి సమస్యలు తెలుసుకున్నారు. అప్పుడు ప్రజలు కొన్ని సమస్యలు తెలియజేశారు. ఏమిటంటే ఇక్కడ కొంచెం రాత్రిపూట పెట్రోల్ దొంగతనాలు చేయటం, బళ్ళకి టైర్ గాలి తీసేయటం, అలాగే గాంజా తాగటం, న్యూసెన్స్ చేయటం, చుట్టుపక్కల ఉన్న పొదల్లో కూర్చొని మందు కొట్టడం, స్మోక్ చేయటం, జులాయిగా తిరగటం, ఇవన్నీ చేస్తున్నారని చెప్పేసి అని ఒక కంప్లైంట్ చేయటం అనేది జరిగింది. దాంతో ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే అంతా కూడా శ్రమజీవులు ఉండేది. ఇక్కడ రెంట్ కూడా చాలా తక్కువ, పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఉంటారు. వాళ్ళు ఉండటం, వెళ్ళిపోవడం, షార్ట్ పీరియడ్ ఉండటం చేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి ఆస్కారం ఉందని చెప్పేసి అని ఆరు టీములు పెట్టాము. ఒక్కో టీము ఒక ఎస్ఐ, ఒక సిఐ గారు, పద్దెనిమిది మంది సిబ్బంది, మొత్తం ఇరవై మందిని పెట్టి ఆ బ్లాక్లో ఎవరెవరు ఉంటున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, వాళ్ళు జెన్యున్ పర్సన్సా కాదా అని కూడా చెక్ చేస్తున్నాం. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న ఇంట్లో ఏమేమి ఉన్నాయి, లగేజెస్లో ఏమున్నాయి ఏంటనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్న బళ్ళు కూడా చెక్ చేస్తున్నాం. మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం వాహనాలకి ఏదైనా లేకపోతే దాన్ని రెక్టిఫై చేస్తున్నాం, దాని మీద చలానాస్ వేస్తున్నాం. అలాగే దొంగ వెహికల్సా, అవి నిజమైన ఓనర్స్ వెహికల్స్ అవి కూడా చెక్ చేస్తున్నాం. ఈ మధ్యన మీరు చూసి ఉంటారు, ఈ వన్ వీక్లో మేము ఈ పొదలన్నీ కూడా క్లియర్ చేసాం. ఇదంతా కూడా క్లియర్ చేసి ఇక్కడ ఎక్కడ కూడా గాంజా స్మోకింగ్కి గట్రా ఆస్కారం లేకుండా చేసాం. ఎవరైనా కుర్రవాళ్ళు ఉంటే వాళ్ళు అటువంటి పెడదోరణ పట్టకుండా ఉండడానికి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఈ రకమైన ట్రైనింగ్స్ ఇవ్వడానికి కూడా మేము ప్రిపేర్డ్గా ఉన్నాం. ఈ ఇక్కడ ఈ సేఫ్ కాలనీగా ఉండడానికి ఎటువంటి చెడు వ్యసనాలకు ఇక్కడ ఉన్న యువత ఆ బారిన పడకుండా ఉండడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ కూడా మేము తీసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ కార్డన్ అండ్ చర్చ్ అనేది చేస్తున్నాము. కార్డన్ అండ్ చర్చిలో మీరు చూసుంటారు, చుట్టూ ఒక ఇన్స్పెక్టర్ గారు, ఓ ఎస్ఐ గారు ఇరవై మందిని పెట్టి ఈ ఇక్కడి నుంచి ఎవరు బయటికి పోకుండా చుట్టూ ఫెన్సింగ్ చేసినట్టు మా కానిస్టేబుల్తో పెట్టాము. ఎవరు బయటికి పోవడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మేము చెక్ చేస్తామని ఒక బ్లాక్ లో ఉన్నవాడు ఇంకో బ్లాక్ లో ఏదైనా గాంజా కానీ పట్టుకుపోవడానికి అవకాశం ఉంది, మనిషి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది, అది జరగకుండా పెట్టాం. ఆ ఎంట్రీలో కూడా ఒక సీఏ గారిని పెట్టి చెక్ చేస్తున్నాం. బ్లాక్లన్నింటిలో కూడా టీమ్స్ని పెట్టి చెక్ చేస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు జరిగితే వెంటనే పట్టుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు కొన్ని వెహికల్స్ పట్టుకున్నాము, కొంతమంది మనుషులను కూడా అనుమానితులు కూడా చెక్ చేస్తున్నాం. చెక్ చేసిన తర్వాత వాస్తవాలు చూసి వాళ్ళు ఏమైనా వైలేట్ చేస్తే తదుపరి చర్య తీసుకుంటాం.
సార్, పెందుర్తిలో ఇటువంటి ప్రాంతాలు ఏమైనా గుర్తించారా?
ఇలాంటి అవుట్స్కట్స్ ఇది మాస్ ఏరియా ఉండేది కాబట్టి ఇక్కడ ఇలాంటి ప్రాంతాలు చాలా పెందుర్తిలో ఉన్నాయి. అవన్నీ కూడా cordon and search, not only Pendurthi, Visakhapatnam సిటీలో అన్ని దగ్గర కూడా కార్డన్ అండ్ చర్చ్ చేస్తున్నాము, ముఖాముఖి జరుపుతున్నాము. గంజాయి నిర్మూలనే ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నాము. గంజాయి ఎవరైతే సోర్స్ ఎవరైతే వాళ్ళ మీద అరెస్టులు చేస్తున్నాము, రిమాండ్కి పంపిస్తున్నాము, బెయిల్లో వస్తే బెయిల్ క్యాన్సిల్ చేస్తున్నాము, షీట్లు ఓపెన్ చేస్తున్నాము, రౌడీ షీట్లు, ఇవన్నీ చర్యలు తీసుకుంటున్నాము. అలాగే యువత ఆ చెడుదారిని పట్టకుండా ఉండడానికి ఒకవేళ ఎవరైనా త్రాగి గంజాయి త్రాగిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మార్పు కూడా మా సిపి గారు మూడు కేంద్రాల్లో మార్పు ప్రోగ్రాం పెట్టారు. ఎడిక్షన్కి ఎవరైనా అలవాటు పడి తల్లిదండ్రులు ఉంటారు, ఆ పిల్లలు ఎవరైనా గాంజా త్రాగి ఇబ్బంది పడుతుంటే వాళ్ళు మాకు మాకు అప్రోచ్ కావచ్చు మా పోలీస్ స్టేషన్. వాళ్ళకి మార్పు కేంద్రంలో కూడా డి అడిక్షన్ సెంటర్లో కూడా డి అడిక్షన్ కూడా చేస్తాం. ఒక పక్క చట్టపరమైన చర్యలు తీసుకుని గంజాయి ఎవడైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడో, ఎవడైతే పెడ్లర్ ఉన్నాడో వాడందరినీ కూడా ఉక్కుపాదం మోపుతున్నాము. అలాగే ఎవరైతే గంజాయికి బానిసలు అయిపోయారో వాళ్ళని కూడా మార్పు తీసుకురావడానికి మార్పు అనే ప్రోగ్రాం కింద కేజీహెచ్లో గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు, స్వచ్ఛంద సంస్థల నుంచి కూడా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా మాకు సహకరించాలి. ఏదైనా సమాచారం ఉంటే వెంటనే తెలియజేయాలి. ఎవరైనా అటువంటి ఆనవాళ్ళు కనబడితే, గంజాయి త్రాగి ఆనవాళ్ళు కనబడితే మాకు చెప్తే మేము ఆ పిల్లల్ని బాగు చేసుకుంటాం. లేకపోతే పిల్లలు గంజాయి త్రాగి వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోవడం, వాళ్ళు మద్యానికి బానిసలైపోవడం, గంజాయికి బానిసలైపోవడం, ఇనాక్టివ్ అయిపోవడం, సంపాదన లేకపోవడం, వాళ్ళు బర్డెన్గా ఉండడం జరుగుతుంది. అటువంటి ఏమీ లేకుండా ఉండాలని దీన్ని మా ప్రయారిటీగా పెట్టుకున్న ఈ కాలనీని చేస్తున్నాం.
సార్, ప్రధానంగా కాలేజీ, స్కూల్.
కూడా ఈ మధ్యన మాకు హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో ఆ సిపి గారు ఇచ్చిన టార్గెట్స్ ప్రకారం మేము రోజు డెకా ఆపరేషన్ చేస్తున్నాం. మా వాళ్ళు స్టూడెంట్లను ఎంగేజ్ చేసి స్టూడెంట్లా పంపించి గంజా దొరుకుతుందా అని అడుగుతున్నాము. మా సిబ్బంది వెళ్తున్నారు, అలాగే స్కూల్స్ దగ్గరికి వెళ్తున్నారు, మిగతా దుకాణాల దగ్గరికి వెళ్తున్నారు.